లాస్ట్ గవర్నమెంట్లో కూడా ఇది కూడా దోపిడీకి కారణం ఎక్సైజ్ విధానంలో. దాన్ని మార్చి ఇవాళ ప్రైవేట్ అక్కడి నుంచే మనం ప్రైవేట్ షాప్స్ని ఆపరేట్ చేసే విధంగా మొన్న క్యాబినెట్ కమిటీ తీసుకోవడం, సబ్ కమిటీ కానీ క్యాబినెట్ కానీ డెసిషన్ తీసుకోవడం జరిగింది. దాని మీద మొత్తం కూడా ఇవాళ ప్రక్రియ జరుగుతోంది. నిన్ననే గవర్నర్ గారు కూడా దానికి అమెండ్మెంట్కి గవర్నర్ గారు కూడా ఆమోదం తెలపడం జరిగింది. అది ఈరోజు రేపట్లో దీనికి మొత్తం కూడా గైడ్లైన్స్ అన్ని కూడా ఎలా ఎన్ని షాపులు ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తారనేది కూడా గైడ్లైన్స్ అన్ని ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. 7 రోజుల పాటు అప్లై చేసుకోవచ్చు. 7 రోజుల్లో అప్లై చేసుకున్న తర్వాత మధ్యలో హాలిడేస్ వస్తాయి కాబట్టి మ్యాక్సిమం 9 రోజులు వస్తాయి. 9 రోజులు 10వ రోజు మళ్ళీ డ్రా తీస్తాం. మ్యాక్సిమం దసరా లోపే, దసరా పండగకి ముందే మొత్తం ఈ షాపులన్నీ కూడా ఆపరేషన్లకు వస్తాయి.
2 లక్షలు
ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా అప్లికేషన్ ఫీ, ఎన్ని అప్లికేషన్లు కావాలన్నా వాళ్ళు వేసుకోవచ్చు. ఒక పర్సన్ 2 లక్షలు వేసుకుని డ్రా తీస్తాం జరుగుతుంది. ఆ డ్రాలో వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు లైసెన్స్ ఫీజు కట్టుకోవాలంటుంది. లైసెన్స్ ఫీజు కూడా 4 స్లాబుల్లో ఉంటుంది. 55 లక్షలు, అదేవిధంగా 60, 65, 85 లక్షలు. ఆ 4 స్లాబుల్లో ఏరియాని బట్టి ఫిక్స్ చేస్తాం. దాన్ని కట్టుకుంటే వాళ్ళకి షాప్ అలాట్ 6 ఇన్స్టాల్మెంట్స్లో వాళ్ళు పే చేయాలి. వాళ్ళకి కావాల్సినటువంటి స్టాక్ అంతా కూడా ఐఎంఎఫ్ఎల్ డిపోస్ నుంచి ఎంత కావాలంటే స్టాక్స్ తెచ్చుకోవచ్చు. టోటల్ కూడా చాలా పారదర్శకంగా అన్ని బ్రాండ్లు అందే విధంగా, గతంలో వాళ్ళు నిబంధనలతో దోపిడీ కోసం బ్రాండ్లన్నీ ఆపేశారు. ఇవాళ అన్ని బ్రాండ్లకి అనుమతులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అట్లాగే 99 రూపాయలకే నాణ్యమైనటువంటి సామాన్య ప్రజలకు అందుబాటులో కూడా కొంత అందించడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు అందుకనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెబ్ అని చెప్పి విడగొట్టేశారు. ఇవాళ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టి వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్నే విడగొట్టేశారు. 70% పక్కకు పెట్టేశారు. ఇవాళ మొత్తం కూడా మెర్జ్ చేసాం. డిపార్ట్మెంట్ కూడా ఎన్ఫోర్స్మెంట్ కానీ మొత్తం కూడా పక్క రాష్ట్రాల కన్నా కూడా ఈక్వల్గా ఉండే విధంగా ధరలు కూడా ఫిక్స్ చేయబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇలిసిట్ రాకుండా అన్ని రకాలైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక పవిత్ర స్థానం. ఆ వెంకటేశ్వరుడిని ప్రతి ఒక్కరూ ఇలవెలుపులా కొలుచుకుంటారు. అంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 5 సంవత్సరాల్లో చాలా మంది మేము తిరుపతి ఈ ప్రభుత్వం ఉంటే వెళ్ళాం, మళ్ళీ మంచి ప్రభుత్వం వస్తేనే వెళ్తాం అని చెప్పి నాకు తెలిసి కొన్ని వందల మంది పాదయాత్ర చేశారు. ప్రభుత్వం మారిన వెంటనే కొన్ని వేల మంది, వందల కూడా కాదు, వేల మంది వాళ్ళ వాళ్ళ గ్రామాల నుంచి పాదయాత్ర చేసుకుని తిరుమలకి వెళ్ళి మొక్కులు చెల్లించుకున్నారు. ఎందుకంటే అంత అపవిత్రం చేశారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని. ఒక ఈవో ప్రవర్తించిన, జేఈఓ ప్రవర్తించిన విధానం, నల్ల గళలుంగి కట్టుకుని ఒక పాత సినిమాల్లో రౌడీల్లాగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళు ప్రవర్తించిన విధానం. అట్లాగే ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్ గా ఉంటారో వాళ్ళు వేరే మతాన్ని ఆచరిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిలో కూర్చుంటారు, అక్కడ అనుభవిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పనులు, సొంత పనులు చక్కబెట్టుకోవడానికి వాడుకున్నాడు. ఇది అందరూ కూడా తెలిసిందే. చివరికి అక్కడ తయారు చేసే ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసినటువంటి పరిస్థితి. ప్రసాదంలో కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది, ఆ నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు కలిసింది అని చెప్పి ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ను కూడా వీళ్ళు తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తారు. నిన్న ముఖ్యమంత్రి గారిని ఎవరు ఆపలేదే. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆనాడు సోనియా గాంధీ గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టినారు. అన్య మతస్థులు మాకు విశ్వాసం ఉంది, మేము వెళ్తున్నాం అని చెప్పి దండం పెట్టి అక్కడ సైన్ చేసి వెళ్తారు. గతంలో మరి మన రాష్ట్రపతిగా పనిచేసిన అబ్దుల్ కలాం గారు కూడా ఆ రోజున డిక్లరేషన్ ఆయనే నేను సైన్ చేస్తానని చెప్పి పెట్టి సైన్ చేసి వెళ్ళారు. మీకేంటి ఇబ్బంది ఏంటి? మీకు సైన్ చేసి వెళ్ళడానికి మీకున్న ఇబ్బంది ఏంటి? ఎవరైనా ఎవరో తిరుపతి తిరుపతి దేవస్థానం కింద మేము డిక్లరేషన్ చేసి వెళ్తామని చెప్పి చెప్పే అధికారం ఉంది అందరికి. దాన్ని మేము ఆపలేదే. నీ అంతటి నువ్వే ఆగిపోయి ఈనాడన్నా నీ కుటుంబ సమేతంగా మీరు వెళ్ళారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి ఏనాడన్నా సింగిల్ గా మీరు సింగిల్ గా వెళ్ళడమే తప్ప కుటుంబ సమేతంగా వెళ్ళారా? ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు.
నోటీసులు ఇస్తున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్పి.
ఎవరు నోటీసులు ఇవ్వలే, నోటీసులు ఎవరికి ఇవ్వలే. కాకపోతే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా, జనసమూహాన్ని గ్యాదర్ చేయకుండా స్వామివారి దర్శనం చేసుకుని నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? అక్కడ ఏదో డ్రామా చేయాలి, షో చేయాలనే తప్ప. ఇవాళ నిజంగా అలాంటి నువ్వు కూడా గ్యాదరింగ్ చేస్తే బయట వాళ్ళ సంఘాలు బోనంత మంది బయలుదేరుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము కంట్రోల్ చేయాలి, శాంతి భద్రతను కాపాడాలి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత మీద ఇవాళ అందరూ ఆందోళనగా ఉన్నారు. అన్ని సంఘాలు బయలుదేరుతున్నాయి, హిందూ మతస్థులు బయలుదేరుతున్నారు, కొంతమంది స్వచ్ఛందంగా బయలుదేరుతా ఉన్నారు. ఇది ఒక దేవస్థానానికి ఈరోజు జరిగింది, రేపు మిగతా చర్చిలకు జరగవచ్చు, లేకపోతే మసీదులు జరగవచ్చు అని చెప్పి అందరూ కూడా ఆందోళనతోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఇంకా ఆగో, ఇంకా అవి ఎవరో నీ వల్ల సాగో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి అని చెప్తా అన్న.
ఈరోజు పెనమలూరు కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులు బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారి ఆధ్వర్యంలో దండమూడి చౌదరి కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దాదాపు 150 కుట్టు మిషన్ని మహిళలకి ఈరోజు ఇక్కడ ఉచితంగా అందించడం జరిగింది. మనస్ఫూర్తిగా వారిని అభినందన తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. మరి ఈరోజు కూడా ఈ 150 మిషన్ ఇవ్వడం అనేది చాలా మనస్ఫూర్తిగా అభినందించినటువంటి విషయం. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచక వల్ల అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ వాటిని అన్నింటిని కూడా ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఉచిత ఇసుకని ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొన్ననే ఏపీ శాండ్ మెకానిజంను కూడా స్టార్ట్ చేసుకుని, పోర్టల్ స్టార్ట్ చేసుకుని, ఆన్లైన్లోనే బుకింగ్ చేసుకుని డెలివరీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మరి ప్రస్తుతం మాన్సూన్ సీజన్ అవడం వల్ల, ఎందుకంటే వర్షాకాలంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా అక్టోబర్ 15 వరకు కేవలం స్టాక్ పాయింట్స్లో మాత్రమే తీసుకెళ్లాలని, అలాగే డీసిల్టింగ్ జరిగి ఉంటే ఆ డీసిల్టింగ్ చేసినటువంటి శాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని మాత్రమే ఉపయోగించుకునే విధంగా మరి ఇప్పుడు ఉన్నంత వరకు అందించడం జరుగుతూ ఉంది. దానివల్ల కొద్దిగా అక్కడక్కడ మరి దూర ప్రాంతాలు అవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతున్నాయి. మరి దాని మీద ఆల్రెడీ బోట్మెన్ సొసైటీస్కి ఇస్తా ఉన్నాం. రాబోయే కాలంలో అక్టోబర్ 15 నుంచి పూర్తిగా అన్ని రీచెస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అన్ని రీచెస్ని మనం ఓపెన్ చేస్తే పూర్తిగా అవైలబిలిటీ మనకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైనా మరి ఆ రీచెస్ నుంచి తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా సొంత అవసరాల కోసం వాళ్ళే మరి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్లు, వాళ్ళ సొంత ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి లోడ్ చేసుకుని తీసుకెళ్లేదాని కోసం కూడా కేవలం వాళ్ళు సన్ రైజ్ కానీ అట్లాంటిది లోడింగ్ ఛార్జెస్ కట్టుకుని తీసుకెళ్లేదానికి మాత్రం పూర్తి స్థాయిలో అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇదే కాకుండా పట్టా ల్యాండ్స్ కూడా ఇవాళ మేము జీవో కూడా ఇవ్వబోతా ఉన్నాం. దాని ఆధారంగా సొంత పట్టా ల్యాండ్స్ ఉన్నటువంటి దాంట్లో కూడా ఇసుక తీసుకెళ్తే మరి ఖచ్చితంగా అతి తక్కువ ధరకే శాండ్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. ఎందుకంటే దీని మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు. దానికోసమే ఇవాళ అర్నిస్లు దాన్ని సక్రమంగా పెడుతున్నాం. వాళ్ళు చేసినటువంటి అరాచకాల వల్లే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. అనేక కేసులు మరి ఆ రోజున వాళ్ళు చేసినటువంటి దోపిడీ వల్ల అనేక కేసులు పడటం వల్ల ఇవాళ అన్ని రీచ్లో ఒకే టైం మనం ఈ మాన్సూన్ ఓపెన్ చేయలేకపోయాం. కాబట్టి అక్టోబర్ 15 నుంచి పూర్తి స్థాయిలో అందరికీ అందుబాటులో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీద బురదలుతున్నారు, వాళ్ళు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మీ నియోజకవర్గం ఉంది, ప్రతిరోజు ఏదో ఒక అభూత కల్పన మీడియాలో వచ్చేస్తుంది. ఆ వాస్తవం అందరికీ తెలుసు. అట్లాంటి వాళ్ళు మీరు ఎందుకు కంట్రోల్ చేయట్లేదు?
చేస్తాం.
చెయ్యాలి కదా మరి.
ఇదే ఇది ప్రజాస్వామ్యం
చూస్తుంటే అసలు చాలా మంది కోపం వస్తుంది. ఎందుకంటే సార్
సాంబశివరావు కంట్రోల్ చేయడం అంటే ఏం చేయాలి?
అంటే
అట్లా కాదు మరి, ఏదో ఒకటి
అదే
అది.
అవాస్తవాలు అట్లా పబ్లిక్ ప్రజాస్వామ్యం కూడా ఒక హద్దు ఉండాలి కదా సార్, హద్దు ఉండాలి కదా ప్రజాస్వామ్యానికి.
ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యాన్ని